సంబంధించి ల్యాండ్స్ ఉన్నాయి తిరుపతి అర్బన్ మండలంలో, వాటిని కొలిసి సర్వే చేసి మాకు హద్దులు చూపించండి అని కమిషనర్ బుగ్గమఠం వాళ్ళు అర్జీ పెట్టారు ఆర్డీఓ గారికి, తహసీల్దార్కి. దాని మీద ఈరోజు మేము inspector of survey, deputy inspector, mandal surveyor, అదేవిధంగా బుగ్గమఠం సంబంధించిన కమిషనర్, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చాం. వాళ్ళ భూములు చూపించేదానికి వచ్చాం మేము.
ఏమున్నాయి సార్ ల్యాండ్లు?
ఏమున్నాయి సార్ ల్యాండ్స్?
ఏమేమి
ఎన్ని ల్యాండ్స్ ఉన్నాయి? వాళ్ళకు మొత్తము 14 ఎకరాల 49 సెంట్లు ఉంది బుగ్గమఠంలో.
మైకులు డౌన్ చేయండి.
ఆ భూములంతా హద్దులు చూపించమని కోరారు వాళ్ళ అర్జీలో.
ఎవరు సార్?
బుగ్గమఠంకు సంబంధించిన కమిషనర్, అసిస్టెంట్ కమిషనర్.
మొత్తం ఎంత జాగా సార్ అది?
మొత్తం వచ్చి 14 ఎకరాల 49 సెంట్లు ఉంది మా భూమి, బుగ్గమఠంకు సంబంధించింది అది. దానికి సంబంధించిన భూమి అనేది మొత్తం సర్వే చేసి మాకు చూపించండి అని వాళ్ళ అర్జీలో కోరారు.
సర్వే నెంబర్ ఏమన్నా సార్?
సర్వే నెంబర్ వచ్చి 314 1B, 315 1, 261 2, 314 3A, 261లో 1, 314 2, ఇవన్నీ కలిసి 14 ఎకరాల 49 సెంట్లు బుగ్గమఠంకు సంబంధించిన ఆస్తి ఇది.
నాకు కొద్దిగా లోగోలు డౌన్ చేయండి Ramanna.
దాన్ని మాకు హద్దులు చూపించండి అని చెప్పి ఆర్డీఓ గారికి, తహసీల్దార్ అర్బన్ వారికి ఇస్తే మా అర్బన్ తహసీల్దార్ ఆఫీస్ సర్వేయరు, తర్వాత RDO office inspector, deputy inspector, మేము, తర్వాత ఎండోమెంట్ అసిస్టెంట్ కమిషనర్ వచ్చాము. సర్వే స్టార్ట్ చేస్తున్నాం.
అన్న ఒక్క నిమిషం, అంటే దీనికి
ఇప్పుడు ఎవరు ఆధీనంలో ఉండాలని మీరు అనుకుంటా ఉన్నారు సార్?
మేము ఇంతవరకు సర్వే బిగిన్ చేయలేము.
ఏం
మేము కొత్తగా వచ్చాం, మాది ఇక్కడ కాదు, చూసేదానికి వస్తున్నాం, చూపిస్తాం హద్దులు.
సార్ మఠం ఏదైనా అన్యాక్రాంతమైందని మీకు ఏమైనా సమాచారం ఉందా?
మాకైతే ఏమీ లేదు.
నమస్కారం అండి. మేము పట్టెం వెంకట్రాయలు ఫ్యామిలీ మెంబర్సు. మాకు యాక్చువల్గా నిన్న సాయంత్రము ముగ్గమఠం వాళ్ళు వచ్చి మాకు ఈ నోటీస్ అనేది సర్వ్ చేయడం జరిగింది. ఈ నోటీస్లో మీరు చూస్తే 3 ఏప్రిల్, యాక్చువల్గా 24th notice అనేది ప్రిపేర్ చేశారు. కానీ నిన్న సాయంత్రం 7 గంటలకి పైన వచ్చి మా ఇంట్లో కెమెరాస్ కూడా ఉన్నాయి, సర్వ్ చేశారు. మేము అడిగాం, ఎందుకు మీరు ఈ టైంలో సర్వ్ చేస్తున్నారు? 24th notice ఇస్తే అట్లీస్ట్ ఒక టెలికమ్యూనికేషన్ కానీ ఫోన్ కాల్ కానీ ఇవ్వాలని మీకు అట్లీస్ట్ తెలియదేం కాదు ఆఫీసర్స్కి. బట్ అయినా కానీ వాళ్ళు ఇల్లీగల్గానో ఇల్లాజికల్గానో సాయంత్రం వచ్చి ఇచ్చారు. మేము క్వశ్చన్ చేయడం జరిగింది వాళ్ళని, ఎందుకు మాకు ఈ టైంలో నోటీసులు ప్రొవైడ్ చేస్తున్నారు? 24th మీరు నోటీస్ జనరేట్ చేస్తే అట్లీస్ట్ మీరు ఆన్లైన్లో పంపించడము, లేకపోతే మాకు చేతులారా ఇవ్వడము, లేదు కాల్ చేసి చెప్పడము. అది కాకుండా మాకేం చెప్పారు, మేము ఇంట్లో లేని టైం చూసుకొని మిగతా వాళ్ళకి ఇవ్వకుండా మా బాబాయ్ వాళ్ళ వరకు ఇచ్చేసి మేము సాయంత్రం చూసుకోవడం జరిగింది. మేము వర్క్లో ఉండి 3 ఏప్రిల్ మీరు చూస్తే మీరు చూడొచ్చు, 3 ఏప్రిల్ డేట్ వేసి మాకు నిన్న నోటీస్ అనేది సర్వ్ చేశారు. 3 ఏప్రిల్ అంటే లాస్ట్ మంత్ అయిపోయింది. మీరు నిన్న నోటీసులు సర్వ్ చేసి లాస్ట్ మంత్ సర్వే చేస్తున్నామని చెప్పిస్తే అది ఎట్లాగా, ఏ విధంగా దాన్ని యాక్సెప్ట్ చేయమంటారు? అట్లీస్ట్ ఒక ఆఫీసర్లు ఎలా సైన్ చేస్తారు దాంట్లో? ఇది ఫేక్ నోటీస్ అంటారా లేదా ఇంకేదంటారో నేను మీడియా మిత్రుల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. రెండోది, మేము లాస్ట్ ఎప్పుడైతే మాకు ప్రియర్గా నోటీస్ పంపించారు, మేము కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల కొంచెం పెండింగ్ పెట్టుకొని మేము మీరు ఎప్పుడైతే డేట్ ఇస్తారో మేము దానికి తలొంచి మేము వచ్చి మీకు కోఆపరేట్ చేస్తామని కూడా మేము నోటీస్ ఇవ్వడం కూడా జరిగింది. 15/4 ఒక లాయర్ తరపున మేము ఆల్రెడీ 3 నోటీసెస్ ఇచ్చాం. మాకు ప్రియర్గా నోటీస్ కంపల్సరీ సర్వ్ చెయ్యండి, మేము వస్తాము, మేము గవర్నమెంట్ అగెనెస్ట్ కాదు, మేము లీగల్గా మీరు ఎట్లా ప్రొసీడ్ అయితే మేము వచ్చి దానికి సహకరిస్తామని కూడా మేము చెప్పడం జరిగింది. కానీ మీరు ఇల్లాజికల్గా ఒక ఇల్లీగల్ నోటీస్ నిన్న సాయంత్రం ఎక్కడ ఏ రూల్ బుక్లో ఉంది, రెవెన్యూ బుక్ రికార్డ్స్లో కూడా చెక్ చేస్తే కనీసం ప్రియర్గా ఒక వారం ముందు నోటీసులు సర్వ్ చేయాలనే ఒక రూల్ అనేది బేసిక్ సెన్స్ లేకుండా వాళ్ళు ఎదిగి వచ్చి నిన్న సాయంత్రం ఇవ్వడం జరిగింది. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. మాకు హెల్త్ ఇష్యూస్ వల్ల మేము సడన్గా వచ్చి చేయడం వల్ల మా వాళ్ళు ఎవరు, మా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు కూడా అవైలబుల్లో లేరు. చుట్టుపక్కల ల్యాండ్ ఓనర్స్కి అసలు పెద్దిరెడ్డి గారు లేకపోతే ఇంకొకరో లేదు ఇంకొకరో ఏదేదో పేర్లు అయితే యాడ్ చేస్తున్నారు, వాళ్ళు మాకు అసలు తెలియని కూడా తెలియదు.
ఆక్యుపైడ్ ల్యాండ్ కూడా కాదు, మఠం జీవోల ప్రకారం మనం
రెండోది, మీరు ఈ జీవోని మీరు జూమ్ చేసి కూడా చూసుకోవచ్చు. 1992లోనే మనకి జీవో నెంబర్ 425 కింద మనకి సేల్ డీడ్ అనేది మన గౌరవ కోర్టు వారు ఇవ్వడం జరిగిందనమాట.
మఠం వాళ్ళు ఇచ్చారు.
సేల్ ఆఫ్ ల్యాండ్ని మన పేరు పైన అసిస్టెంట్ కమిషనర్కి ప్రొసీడింగ్స్ పంపించడం జరిగింది. 17,55,000 రూపాయలు డీడీ కూడా మనం కట్టడం జరిగింది బ్యాంక్ ఆఫ్ బరోడాలో, మీరు చెక్ చేసుకోవచ్చు. అండ్ ఇది బ్యాంకర్స్ చెక్ అనమాట. వాళ్ళు మాకు అసిస్టెంట్ కమిషనర్ అకౌంట్లో డిపాజిట్ చేసినట్టు బ్యాంకర్స్ చెక్ కూడా ఉంది. 1993లో మనకి జీవో కాపీ కూడా ఉంది.
ఆక్యుపైడ్ ల్యాండ్ కాదు ఇది.
ఇది ఆక్యుపైడ్ ల్యాండ్ కాదు, మాకు సేల్ చేయమని గౌరవ హైకోర్టు మా ఎండోమెంట్స్ కోర్టు మాకు ఉత్తర్వులు జారీ చేసింది. ప్రొసీడింగ్స్ కూడా కలెక్టర్ గారికి వెళ్ళాయి, అసిస్టెంట్ కమిషనర్కి వెళ్ళాయి. మేము 9 మంది ఓనర్స్, 5 మందికి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది, నలుగురికి మాత్రమే పెండింగ్ పెట్టడం జరిగింది. మేము 2015 నుంచి రిట్ పిటిషన్స్ అన్నీ కూడా వేసుకుంటూ వచ్చాము. కానీ వచ్చిన వాళ్ళందరూ కూడా పట్టించుకోకుండా నెగ్లిజెన్స్ తోటి వాళ్ళు దీన్ని పెండింగ్ పెట్టడం జరిగింది. 35 ఏళ్ళుగా కేవలం ఇదిగోండి హైకోర్టు కాపీ కూడా నేను సబ్మిట్ చేస్తున్నాను, మీడియా మిత్రులు చూడొచ్చు, డేట్ కూడా మీరు చెక్ చేయొచ్చు. ఇల్లీగల్గా ప్రతిరోజు అంటే మేము మాకు మా నాన్నమ్మ గారు చనిపోవడం జరిగింది. అప్పుడు హెల్త్ ఇష్యూస్ వల్ల మేము కోర్టుని సరిగ్గా పట్టించుకోకపోవడం వల్ల మాకు ఇంటర్నల్ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల every day, day by day మీరు చూడొచ్చు ఇంత ఇల్లాజికల్గా ప్రతి డేటు వేయడం జరిగింది. ఇచ్చిన తర్వాత మాకు తెలియకుండానే పిటిషన్ అనేది కొట్టివేయడం కూడా జరిగింది, కావాలని చేశారు. ఇది అయితే మేము ఖచ్చితంగా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ రోజు అయితే సర్వే మాకు ప్రాపర్గా మేము అగేనెస్ట్ కాదు, మేము ఏ ఎంఆర్ఓ కానీ ఏ బుగ్గమఠం వాళ్ళకి కానీ ఎండోమెంట్ కమిషనర్ కానీ అగేనెస్ట్ అయితే కాదు. కంపల్సరీ మాకు లీగల్గా ఒక ప్రాపర్ నోటీస్ ఇస్తే మేము ఖచ్చితంగా వచ్చి కోఆపరేట్ చేస్తాము. ఇది మా రిక్వెస్ట్. మళ్ళీ కూడా మేము అడుగుతున్నాం, మేము అడ్వకేట్ ద్వారా కూడా మేము లెటర్ ఇచ్చాం, అయినా కూడా దానికి రిప్లై ఇవ్వకుండా కనీసం మాకు నోటీసులు కూడా సర్వ్ చేయలేదు. చుట్టుపక్కల వాళ్ళందరికీ సర్వ్ చేశారు. మేము అది కూడా మేము లాయర్ తరపున ఒక లెటర్ ఇచ్చాము. మేము డబ్బు కట్టడానికి రెడీగా ఉన్నాము. ఎప్పుడైతే 93లో జీవో వచ్చిందో ఆ రోజు డబ్బు కాకుండా ఈ